నూట ఇరవై ఏళ్ల రాజకీయ చరిత్ర కలిగిన కాంగ్రెస్ ప్రస్తుతం ప్రసవ బాధలు పడుతుంది. యువరాజు రాహుల్ కార్యకర్తల్లో ఉత్సాహాన్ని నింపలేక నీరుగారిపోతున్నాడు. ప్రజల్లో నమ్మకాన్ని పొందాలని చేస్తున్న ప్రతి పని బెడిసి కొడుతుంది. ఇలాంటి విపత్కర పరిస్థితుల్లో ఇందిరాగాంధీ లాంటి ఫేమ్ ఉన్న ప్రియాంక గాంధీ తమ్ముడు కోసం రంగంలోకి దిగనుంది. దక్షిణ భారతంలో పూర్తిగా దెబ్బతిన్న కాంగ్రెస్ను గట్టెక్కించాలి అంటే జనాల్లో క్రేజ్ ఉన్న వారిని అభ్యర్థులుగా ఎంచుకోవాలని చూస్తుంది ప్రియాంక. అలా సినీ నటులు, ఫేమస్ స్టార్స్ అయిన నగ్మా, రాజ్ బబ్బర్, మెగాస్టార్ చిరంజీవి, గోవిందా లాంటి వారిని రంగంలోకి దించి ప్రజల్ని మళ్ళీ కాంగ్రెస్ వైపు లాగుతుందంట. విపత్కర పరిస్థితుల్లో ఎలాంటి ప్లాన్స్ వేస్తే ఎలా గట్టెక్కుతామో ఇందిరాగాంధీకి తెలిసినట్టుగా ఇంకెవ్వరికీ తెలియదు. మరి అలాంటి పోలికల్ని పుణుకుపుచ్చుకున్న ప్రియాంక మళ్ళీ కాంగ్రెస్ని తన ప్లాన్స్తో పూర్వవైభవాన్ని తీసుకొచ్చేందుకు ట్రై చేస్తుంది. చూద్దాం ఈ ఫేమస్ స్టార్స్ ప్రియాంక కలను నెరవేరుస్తారో లేదో. ఇంకా రెండేళ్ళు టైం ఉందిగా ఎన్నికలకి. అది సంగతి.